ద గుడ్ ఈవినింగ్ ఈ డిఎస్సి ఆఫ్ ఫ్రెండ్స్ అందరికి గుడ్ ఈనింగ్ టుడే వి డిస్కసింగ్ అటామిక్ స్ట్రక్చర్ పరమాణు నిర్మాణం పరమాణు నిర్మాణం అటామిక్ స్ట్రక్చర్ పరమాణు నిర్మాణం నిర్మాణం అటామిక్ స్ట్రక్చర్ అటామిక్ స్ట్రక్చర్ టామిక్ స్ట్రక్చర్ దాదాపు దీంట్లో సక్సెస్ కావాలంటే మరి ఏం చేయాలి ఫస్ట్ యు బహెడ్ ద ఫండమెంటల్ పార్టికల్స్ ఫండమెంటల్ పార్టికల్స్ బహైడ్ చేయండి ఫండమెంటల్ పార్టికల్స్ ఫండమెంటల్ పార్టికల్స్ ఎవరు మరి పార్టికల్స్ ఫండమెంటల్ పార్టికల్స్ ఆర్ ప్రాథమిక కణాలు ప్రాథమిక కణాలు ప్రాథమిక కణాలు వాటర్ ప్రాప్ ఎలక్ట్రాన్ ప్రోటాన్ న్యూట్రాన్ ఊ ఈజ్ డిస్కవర్డ్ నెక్స్ట్ వాట్ ఈస్ ద చార్జ్ వాట్ ఈస్ ద మాస్ ఆఫ్ ది ఫండమెంటల్ పార్టికల్స్ ప్రాథమిక కణాలు వీటి తర్వాత ఉన్నటువంటిది నెక్స్ట్ అటామిక్ మోడల్స్ పరమాన్ నమూనాలు అటామిక్ మోడల్స్ అటామిక్ మోడల్స్ పరమాణు నమూనాలు పరమాణు నమూనాలు పరమాణు నమూనాలు ఏవి ఏ పరమాణు నమూన ఏం చెప్తుంది వాట్ ఈస్ అటామిక్ మోడల్ ఇంపార్టెన్స్ ఒకటి మరి ఆవిస్ ఆటం వాట్ ఈస్ ద షేప్ వాట్ ఆర్ ది ప్రజెంట్ ఇన్ ఆటం కూడా ఒక్కటే ఒకటేసారి డెవలప్ కాలేదు కదా సైన్స్ జే జే థామ్సన్ అటామిక్ మోడల్ జే జే థామ్సన్ అటామిక్ మోడల్ మళ్ళీ మెథడ్లో సగం క్వశ్చన్లు ఇవే జే జే థామ్సన్ అటామిక్ మోడల్ ఫస్ట్ అటామిక్ మోడల్ సెకండ్ వన్ ఈజ్ ఏ రూతర్ ఫార్డ్ అటామిక్ మోడల్ రూతర్ ఫార్డ్ రూతర్ ఫార్డ్ అటామిక్ మోడల్ नेक्स्ट वन प्लांक अटाक मॉडल प्लांक अटामि मॉडल प्लांक मैक्स प्लांक नील्स बोर बोर् मॉडल नील्स बोर बोर् मॉडल नेक्स्ट सोमरफील्ड फील मॉडल सोमरफील्ड सोमरफील्ड सोमर मॉडल ట్లా వీటి మీద ఒక అవగాహన ఉండాలి నెక్స్ట్ వీటి తర్వాత కూడా ఇంకా రెండు ఉంటాయి ఒకటి వాట్ ఈస్ ది డీబ్రోగ్లీ వేవ్ ఈక్వేషన్ వాట్ ఈస్ ది డీబ్రోగ్లీ వేవ్ ఈక్వేషన్ డీ బ్రోగ్లీ వేవ్ ఈక్వేషన్ డీ బ్రోగ్లీ తరంగ సమీకరణం డీ బ్రోగ్లీ తరంగ సమ ఐసంబర్గ్ అన్సెట్నిటీ ప్రిన్సిపల్ ఐసన్బర్గ్ ఐసన్బర్గ్ అన్సెటినిటీ అన్సెటినిటీ ప్రిన్సిపుల్ ఐసన్బర్గ్ అన్సెటినిటీ ప్రిన్సిపల్ ఐసన్బర్గ్ అనిశ్చితత్వ నియమం నెక్స్ట్ ఇవి అయిపోయిన తర్వాత ఇక్కడికి కెమిస్ట్రీ పాటు ఒక ఫిఫ్టీ పర్సెంట్ పాటు అవుతుంది ఇక్కడ తెలిస్తే ఫిఫ్టీ పర్సెంట్ పాటు నెక్స్ట్ ఫిఫ్టీ పర్సెంట్ పాటలు ఉంటుందంటే క్వాంటమ్ నంబర్స్ ఉంటాయి క్వాంటమ్ నంబర్స్ క్వాంటమ్ నంబర్స్ క్వాంటమ్ సంఖ్యలు క్వాంటమ్ సంఖ్యలు వాట్ ఆర్ ది ఇంపార్టెన్స్ ఆఫ్ ది క్వాంటమ్ నంబర్స్ ద క్వాంటమ్ నంబర్స్ ఆర్ ఎక్స్ప్లెయిన్ ద అరేంజ్మెంట్ ఆఫ్ ది ఎలక్ట్రాన్స్ ఇన్ యాన్ ఆటమ్ ఆర్ ద క్వాంటమ్ నంబర్స్ ఆర్ ఎక్స్ప్లెయిన్ ద అడ్రస్ ఆఫ్ ది ఎలక్ట్రాన్ ఇన్ యాన్ ఆటమ్ పరమాణులో ఎలక్ట్రాన్ ఎక్కడ పొంద ఉన్నది ఎక్కడ ఉంది దాని స్థానం ఇట్ ఎక్స్ప్లెయిన్ ది అడ్రస్ ఆఫ్ ది ఆర్ పొజిషన్ ఆఫ్ ది ఎలక్ట్రాన్ వై ది క్వాంటన్ నెంబర్స్ క్వాంటన్ నంబర్స్ ఆర్ ఫోర్ క్వాంటన్ నంబర్స్ ఆర్ మెనీ ఫోర్ నా వన్ ఇస్ ప్రిన్సిపల్ క్వాంటన్ నెంబర్ ప్రిన్సిపల్ క్వాంటన్ నంబర్ ప్రిన్సిపల్ క్వాంటన్ నెంబర్ క్వాంటన్ నంబర్ దిస్ ఇస్ డినోటెడ్ విత్ ఎన్ ఎన్ నెక్స్ట్ ప్రిన్సిపల్ క్వాంటన్ నెంబర్ ఒక స్కూలు కానీ కాలేజీకి కానీ హెడ్ ఈజ్ ఏ ప్రిన్సిపల్ కదా అంటే క్వాంటన్ నంబర్స్ ఈజ్ ఏ బేస్ క్వాంటన్ నంబర్ ఈజ్ అ వాట్ నా ప్రిన్సిపల్ క్వాంటన్ నంబర్ ప్రధాన క్వాంటమ్ సంఖ్య ప్రధాన క్వాంటమ్ సంఖ్య నెక్స్ట్ యజముతల్ క్వాంటన్ నంబర్ యజముతల్ క్వాంటమ్ నంబర్ నంబర్ నెక్స్ట్ మగటి క్వాంటన్ నంబర్ మగటి క్వాంట నంబర్ నెక్స్ట్ ఫోర్త్ వన్ ఇస్ ఏ స్పిన్ క్వాంటన్ నంబర్ స్పిన్ క్వాంటన్ నంబర్ నౌ దిస్ ఇస్ ఏ ఎల్ డినోటెడ్ విత్ ఎల్ దిస్ ఇస్ ఎమ్ దిస్ ఇస్ ఎస్ ఎస్ హూ ఇస్ ప్రపోజ్డ్ వాట్ ఈస్ ద ఇంపార్టెన్స్ ఆఫ్ ది క్వాంటన్ నెంబర్స్ ఒక్కొక్క క్వాంటన్ నెంబర్కి ఒక్కొక్క ఇంపార్టెన్స్ ఉంటుంది ఎక్సలెంట్ అసలు యాక్చువల్గా ఎవరైనా ఈ క్వాంటాన్ నెంబర్స్ తెలవకుండా వాడు కెమిస్ట్రీ చదువుతున్నాడంటే ఈజ్ అన్ఫిట్ ఫర్ ది కెమిస్ట్రీ ఓకేనా నా ఇయర్ నెక్స్ట్ ఆల్మోస్ట్ ఆల్ దీంట్లో క్వశ్చన్స్ దాదాపు లేకుండా వీటి మీద క్వశ్చన్స్ హయ్యెస్ట్ ఎక్కువ ఉంటాయి క్వాంటాన్ నెంబర్స్ మీద సబ్జెక్ట్ మీద పట్టున్నప్పుడు మాత్రమే దీన్ని చేయగలుగుతాం మిత్రులారా గుర్తుపెట్టుకోండి ఎందుకంటే ఒక ఎన్ వ్యాల్యూ ఎల్ వాల్యూ ఎం వాల్యూ ఎస్ వాల్యూ వాట్ ఈస్ ద ఇండికేట్ ఎన్ వాట్ ఈస్ ద ఇంపార్టెన్స్ ఆఫ్ ది ఎన్ వాట్ ఈస్ ద ఎల్ వాట్ ఈస్ ద ఇంపార్టెన్స్ వాట్ ఈస్ ఇండికేట్ వాల్యూస్ ఆఫ్ ది ఎల్ ఎమ్ హూ ఇస్ ద ప్రపోజిడ్ మ్యాగ్నటిక్ హూ ఇస్ వాట్ ఈస్ ద ఎమ్ వాట్ ఈస్ ద ఇండికేట్ హౌ టు కౌంట్ ఎమ్ వ్యాల్యూస్ నెక్స్ట్ ఎస్ నెక్స్ట్ ఇక్కడ ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ లాస్ అని ఉంటాయి ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ లాస్ ఎలక్ట్రాన్ కాన్ఫిగరేషన్ లాస్ కాన్ఫిగరేషన్ లాస్ ఎలక్ట్రాన్ కాన్ఫిగరేషన్ లాస్ నౌన్ ఇస్ హబ్బౌస్ లా ఆఫ్ బౌ్లా హబ్బౌ లా నెక్స్ట్ ఫౌండ్ నెక్స్ట్ పౌలస్ లా పోలీస్ లా పోలీస్ నెక్స్ట్ వున్స్లా ఉన్స్లా ఒక ఎలక్ట్రాన్ ఫిల్ చేయాలంటే హబ్బౌ నియమము నెక్స్ట్ హబ్బౌ నియమము బౌ హబ్బౌ నియమము పాలీ నియమము నెక్స్ట్ హుండు నియమము అనే నియమం ద్వారా ఎలక్ట్రాన్ ఫిల్ చేస్తారు ఎలక్ట్రాన్ ఫిల్ చేయాలని మూడు నియమాల ద్వారా ఏ ఆర్బిటల్ శక్తి ఎక్కువ ఎక్కువ తక్కువ ఇంత ఏ విధంగా అనేది ఈ మూడు నియమాలతోటి ఖచ్చితంగా వీటిని నిర్ణయించబడుతుంది చూడండి నెక్స్ట్ అప్పటికి ఇంకా స్ట్రోడింజర్ వేవిక్వేషన్ ఉంటుంది గుర్తుపెట్టుకోండి ఇంకా ఇంటర్మీడియట్ లెవెల్లో అడిగింది అనుకోండి స్ట్రోడింజర్ వేవిక్వేషన్ అనే విధంగా వస్తుంది ఇక్కడ సబ్జెక్ట్తో పాటు తెలిసేది ఒకనా ఒక సిద్ధాంతాన్ని అనుసరించి పరమాను విభజించడానికి వీలు కాని అతి సూక్ష్మ కణంను ఆ సిద్ధాంతం ప్రతిపాదించిన శాస్త్రవేత్త ఏమంటున్నాడంటే పరమాణుడు విభజించడానికి సూక్ష్మమైన విభజించడానికి అని అతి సూక్ష్మం ఇన్డివిజిబుల్ పార్టికల్ ఈజ్ నోన్ ఐస్ హూ ఈజ్ గివెన్ దిస్ డెఫినేషన్ విభజించుటకు వీలు కాదు ఇక విభజించటకు వీలు కాదు ఇన్డివిజబుల్ పార్టికల్ అంటే ఏదైనా ఒక పదార్థాన్ని డివైడ్ చేసుకుంటూ పోతే నావు ఇదే మ్యాటర్ దిస్ ఏ మ్యాటర్ ఇస్ మేడ్ ఆఫ్ ఆఫ్ ది మాలిక్యూల్ ద్వారా మేడ్ ఆఫ్ అవుతుంది మాలిక్యూల్ దార మేడ్ ఆఫ్ అవుతుంది పరమ అణువుల వలన అణువు అంటే సజీత అణువు ఉండవచ్చు అణువు అంటే సజీ సజాతి అను ఉండవచ్చు విజాతి ఉండవచ్చు ఆర్ ఎట్రో ఉంటుంది నెక్స్ట్ దీన్ని డివైడ్ చేస్తే నా ఆటం అంటే పరమాణువు ఆటం అంటే ఎవరు పరమాణువు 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 దీన్ని కనుగొన్నది జాన్ డాల్టన్ హూ ఇస్ డిస్కవర్డ్ జాన్ డాల్టన్ విభజించుటకు వీలు కాని అతి సూక్ష్మ కణమే ఇండివిజబుల్ పార్టికల్ ఇస్ నోన్ యాజ్ ఆటమ్ అని అన్నది ఎవరంటే డాల్టన్ అణువును కనుకున్నది హవాగాడ్రోస్ హవాగాడ్రోస్ సింపుల్గా ఉంటుంది సబ్జెక్ట్ హవాగాడ్రోస్ ద మాలిక్యుల్స్ డిస్కవర్డ్ హవాగాడ్రోస్ ద ఆటం ఇస్ డిస్కవర్డ్ డాల్టన్ ఒకవేళ నీకు ఇండివిజబుల్ పార్టికల్ తెలియదు తెలవకపోతే అది పెట్టేసి డాల్టన్ పేరు పెట్టు పరమాణు అనే మాటను తీసుకొచ్చింది పరమాణు విభజిస్తే వినాశనమే ఇఫ్ ఆటమ్ ఈస్ డివైడ్ హిరోషిమా నాగసాకి ఆటం బాంబు ఆటమ్ బాంబు ఓకేనా నౌ ఇన్ పార్టికల్ ఈజ్ నోన్ యాజ్ ఆటమ్ నా యూఆర్ వి గో టు ఓకే డాల్టన్ రుణ కిరణాలను కనుగొన్నది ఎవరు హూ ఇస్ ద దాథోడ్ రేస్ జే జే థామ్సన్ జే జే థాంప్సన్ అంటే నోట్స్ ఫ్రేమ్ చేయాలి గుర్తుపెట్టుకోండి అది యూట్యూబ్ అయినా యాప్ అయినా ఏదైనా ఒక నోట్స్లు పెట్టుకోవాలి నోట్స్లు ప్రతి టాపిక్ వైజ్ పెట్టుకోండి హూ ఇస్ డిస్కవర్డ్ ఎలక్ట్రాన్ జే జే థాంప్సన్ ప్రోటాన్ ఇస్ డిస్కవర్డ్ గోల్డ్ స్టెన్ న్యూట్రాన్ హూ ఇస్ డిస్కవర్డ్ చాడ్విక్ అంటే ఫండమెంటల్ పార్టికల్స్ అనేటివి ఎలక్ట్రాన్ ఫండమెంటల్ పార్టికల్స్ ఫండమెంటల్ పార్టికల్స్ ఫండమెంటల్ పార్టికల్స్ ప్రాథమిక కణాలు ప్రాథమిక కణాలు ఎలక్ట్రాన్ జే జే థామ్సన్ ఇస్ డిస్కవర్డ్ జే జే థామ్సన్ దా నేమ్డ్ బై జీ జే స్టోనీ జీ జే స్టోనీ జీ జే స్టోనీ నేమ్డ్ బై జీ జే స్టోని ఎలక్ట్రాన్ ఇస్ నేమ్ గివన్ బై జే స్టోని నవ్ ప్రోటాన్ प्रोटा प्रोटाइजे डस्कवर्ड बै प्रोटॉन डस्कवर्ड बै गोल स्टे गोल स्टे गोल स्टे नेमड बैस सेम द्यूट्रॉन न्यूट्रॉन न्यूट्रॉन इज ए जेम्स चाडविक जेम्स चाडविक चाडविक नाव एलेक्ट्रॉन इस नेगेटिव पार्टिकल प्रोटॉन्सीटिव चार्ज पार्टिकल న్యూట్రాన్ ఇస్ అయూట్రల్ న్యూట్రల్ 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 ఓకే నవ్ దిస్ ద ఫండమెంటల్ పార్టికల్ ఛార్జ్ అండ్ మాస్ ఈజ్ ఎవ్రీథింగ్ ఈజ్ ఇంపార్టెంట్ ఓకే క్యాథోడ్ క్యాథోడ్రెస్ ఓకేనా వాట్ ఈస్ ద చార్జ్ క్యాథోడ్రెస్కునేది రుణావేశం క్యాథోడ్ కిరణాలకు ఎలక్ట్రాన్ అని పేరు పెట్టింది జీజే స్టోని పరమాణు సంఖ్య పరమాణు వేటి సంఖ్యకు సమానం ఈడ ఎక్సడెంట్ బార్డు అటామిక్ నంబర్ అటామిక్ నంబర్ అటామిక్ నంబర్ జెడ్ ఇస్ గివన్ అటామిక నంబర్ ద అటామిక నంబర్ ఇస్ గివన్ బ మోస్ట్లీ అటామిక నంబర్ ఇస్ గివన్ బ మోస్ట్లీ దినైటెడ్ విత్ జెడ్ ైటెడ్ విత్ జెడ్ ఇంకా జెడ్ ఈజ్ ట్రాన్స్ఫర్ అని అనొద్దు గుర్తుపెట్టుకోండి అన్నిటికు ఎదుగుతే నా జెడ్ ఈజ్ అటామిక్ నెంబర్ ఈజ్ ఈక్వల్ టు నౌ ప్రోటాన్స్ ఆర్ నంబర్ ఆఫ్ ఎలక్ట్రాన్స్ ప్రోటాన్స్ ఆర్ నంబర్ ఆఫ్ ఎలక్ట్రాన్స్ ద అటామిక్ నెంబర్ ఈక్వల్ టు దీని అంటున్నా చెప్తున్నా పరమాణులోని ప్రోటాన్ల సంఖ్యకి అని చెప్పాలి ఎందుకంటే ప్రోటాన్లు అనేవి ద ప్రోటాన్స్ ఇస్ ప్రజెంట్ ది ప్రోటాన్ న్యూట్రాన్స్ ఆర్ ప్రజెంట్ ది న్యూక్లియస్ దీస్ ఆర్ న్యూక్లియాన్స్ అంటారు ఇట్స్ కాల్డ్ వాట్ న్యూక్లియాన్స్ న్యూక్లియాన్స్ ఎలక్ట్రాన్స్ ఇస్ ఇన్ ఎ షెల్స్ ఇస్ ఎ రివ్యాల్వింగ్ ది షెల్ ఎలక్ట్రాన్ రివ్యాల్వింగ్ ది షెల్ మంచిగా వినండి ప్రాబ్లం ఉండదు అని చెప్తున్నా ఎలక్ట్రాన్ రివాల్వింగ్ ది షెల్ ఎలక్ట్రాన్స్ పెరుగుతాయి తగ్గుతాయి ఇప్పుడు సోడియం ఉంది సోడియం ఈజ్ ఎ లెవాన్ లెవన్ అనేది ఒక ఎలక్ట్రాన్ లాస్ అవుతుంది లాస్ట్ అయితే ఎన్నిఏ ప్లస్ వచ్చింది అంటే దీంట్లో ఉన్నది పదకొండు ఎలక్ట్రాన్లు ఉన్నటువంటిది పదకొండు ప్రోటాన్లు ఉన్నటువంటిది నా టెన్ ఎలక్ట్రాన్స్ అయినవి టెన్ ప్రో లెవెన్ ప్రోటాన్స్ ఉన్నవి లెవెన్ ప్రోటాన్స్ ఉన్నవి ఏం మారినాయి ఇక్కడ ఎలక్ట్రాన్స్ ఇస్ డిక్రీజ్ అయినాయి అదే క్లోరిన్ ఉన్నది సిఎల్ సెవెంటీన్ ఎలక్ట్రాన్స్ అండ్ సెవెంటీన్ ప్రోటాన్స్ నా ఒక ఎలక్ట్రాన్ గేమ్ చేసుకుంటే ఈజ్ అవాట్ సిఎల్ సెవెన్ మైనస్ వన్ ఈజ్ ఎ కేటేయాన్ అంటారు దిస్ వన్ ఈజ్ ఎ కేటయాన్ దిస్ వన్ ఈజ్ ఎ ఆనయాన్ ఆనయాన్ పాజిటివ్ చార్జ్ ఆఫ్ అయాన్ ఈ బోతార్ అయాన్సే బోతార్ అయాన్సే బట్ దిస్ ఆనయాన్ నెగటివ్ చార్జ్ అయాన్ ఇస్ కాల్డ్ ఆనయాన్ ఇస్ ఎ కేటాన్ నౌ ఇయర్ ఐటీన్ ఎలక్ట్రాన్స్ ఉన్నవి ఐటీన్ ఎలక్ట్రాన్ వన్ ఎలక్ట్రాన్ గెయిన్ చేసుకున్నది నౌ సెవెంటీన్ ప్రోటాన్స్ ఎలక్ట్రాన్స్ అనేవి మారవచ్చు పెరగవచ్చు తగ్గవచ్చు కానీ ప్రోటాన్స్ డస్ నాట్ చేంజ్ ప్రోటాన్ డస్ నాట్ చేంజ్ అంటే అటామిక్ నెంబర్ ఈక్వల్ టు అంటే ఏం చెప్పాలంటే ప్రోటాన్స్ అనే వర్డ్ అంటేనే కరెక్ట్ ఓకేనా కొంత కొంతవరకు న్యూట్రల్ స్టేట్లో ఉన్నంత వరకు ఎలక్ట్రాన్ అని కూడా చెప్పడం తప్పేం కాదు ఓకేనా తప్పేం కాదు ఇట్లా ఈ విధంగా నా చూడండి ఎంత సబ్జెక్ట్ అనేది ఎలక్ట్రాన్స్ ఆర్ ప్రోటాన్స్ అంటే ఇప్పుడు న్యూక్లియాన్స్ అంటే ఎవరు ఇప్పుడు న్యూక్లియాన్స్ అంటే న్యూక్లియస్లో ఉండేటువంటి ప్రోటాన్ న్యూట్రాన్స్ న్యూట్రాన్ ప్రోటాన్స్ న్యూక్లియాన్స్ అంటాం న్యూక్లియాన్స్ న్యూక్లియస్ పార్టికల్స్ కాల్డ్ న్యూక్లియాన్స్ అంటే ఎలక్ట్రాన్ మాస్ ఈజ్ నెగ్లిజిబుల్ ఎలక్ట్రాన్ మాస్ ఇస్ నెగ్లిజిబుల్ ఇక్కడ ఎలక్ట్రాన్ మాస్ నెగ్లిజిబుల్ అంటే గుర్తుపెట్టుకోండి ఇక్కడ నౌ అంటే మాస్ ఈజ్ ఎవరికి ఈక్వల్ ఉంటుంది మాస్ అంటే కేవలము మాస్ ఈజ్ ఈక్వల్ టు మాస్ ఆఫ్ ది ఆర్టమ్ ఈక్వల్ టు ప్రోటాన్ ప్లస్ న్యూట్రాన్స్ ఓకే అండి ఎలక్ట్రాన్ వెయిట్ ఈజ్ డెగ్లిజిబుల్ నౌ ప్రోటాన్ న్యూట్రాన్స్ ఈజ్ కాల్డ్ వాట్ న్యూక్లియాన్స్ అంటారు న్యూక్లియాన్స్ కేంద్రక కణాలు అనాలే ఏమంటారు కేంద్రక కణాలు న్యూక్లియాన్స్ న్యూక్లియాన్స్ అంటే ఎవరు కేంద్రక కణాలు ఓకే ప్రోటాన్ న్యూట్రాన్స్ ఏ పరమాణులైనా అదే విధంగా నేను ముందు చెప్పిన ఒకసారి చూడండి ఇక్కడ ఏ విధంగా ఉంది ఇక్కడ కేంద్రకం అనేది న్యూక్లియస్ అనేది గోళాకారంగా రౌండ్ షేప్లో ఉంటుంది రౌండ్ షేప్లో ఉంటుంది గుర్తుపెట్టుకోండి ఇక్కడ రౌండ్ షేప్లో ఉంటుంది ఓకేనా ఈ చుట్టూ ఉన్నటువంటివి ఏంటంటే షెల్స్ అంటారు వీటిని ఏంటివి షెల్స్ షెల్స్ అంటే ఆర్బిట్స్ షెల్స్ అంటే ఎవరు ఆర్బిట్స్ అంటారు ఆర్బిట్స్ ఆర్బి ఆర్బిట్స్ ఆర్బిట్స్ ఆర్బిటాల్స్ కాదు ఆర్బిట్స్ ఓకేనా నావు వీ గో టు ఇక్కడ ఆల్ఫా కణాలు ఏ విధంగా లభ్యమవుతాయి అంటున్నాడు ఆల్ఫా కణాలు ఏ విధంగా లభ్యమవుతాయి ద ఆల్ఫా పార్టికల్స్ హౌ ఇట్స్ ఫామ్డ్ అసలు ఆల్ఫా పార్టికల్స్ అంటే ఏమిటి ఇక్కడ ప్రోటాన్ తొలగించిన హీలియం పరమాణువ ఎలక్ట్రాన్ తొలగించిన లిథియం పరమాణువ ఎలక్ట్రాన్ తొలగించబడ్డ హీలియం పరమాణువ హీలియం పరమాణువుల అని అంటున్నాడు ఇక్కడ చాలా ట్విస్ట్ ఉంది ఇక్కడ నా ఆల్ఫా పార్టికల్ ఆల్ఫా ఆల్ఫా పార్టికల్ ఎవరంటే ఆల్ఫా పార్టికల్ హీలియం కలం అనేది హీలియంలో టూ ఎలక్ట్రాన్స్ ఉంటవి టూ ప్రోటాన్స్ ఉంటాయి టూ ప్రోటాన్స్ ఉంటాయి అదేవిధంగా టూ న్యూట్రాన్స్ ఉంటాయి కాదా హీలియం పరమాణు సంఖ్య రెండు నాలుగు నాకు దిస్ అటామిక్ నంబర్ దిస్ అటామిక్ వెయిట్ నా మాస్ అన్నప్పుడు ఏం చేస్తాము అంటే ఏ మైనస్ జెడ్ చేస్తాం ఫోర్ మైనస్ టూ అంటే న్యూట్రాన్స్ న్యూట్రాన్స్ ఫోర్ మైనస్ టూ అంటే న్యూట్రాన్ టూ వస్తుంది టూ న్యూట్రాన్స్ రెండు ఎలక్ట్రాన్లు రెండు ప్రోటాన్లు రెండు న్యూట్రాన్లు ఉండని ఇందులోకి వెళ్ళి రెండు ఎలక్ట్రాన్లు తొలగించబడ్డది తొలగించబడ్డ కణాన్ని ఏమంటామంటే ధనావిష్త భాగం అంటే కేవలం ప్రోటాన్స్ మాత్రమే ఉన్నాయి ఎలక్ట్రాన్లు ప్రోటాన్లు సమానం ఉన్నంత వరకు ఎలక్ట్రాన్స్ అండ్ ప్రోటాన్స్ ఆర్ బోత్ నెగటివ్ ఛార్జ్ అండ్ పాజిటివ్ చార్జ్ సో ఈజ్ ఎ న్యూట్రాన్ కానీ ఎలక్ట్రాన్స్ రిమూవ్డ్ పార్టికల్ అంటే ఓన్లీ పాజిటివ్ ఛార్జ్ ఉంది ద పాజిటివ్ ఛార్జ్ ఆఫ్ పార్టికల్ డై పాజిటివ్ ఆటం ఈజ్ ఏ డై ఆటం డై పాజిటివ్ ఆటమ్ ఈజ్ నోన్ ఐజ్ వాట్ ఆల్ఫా అంటారు రెండు ఎలక్ట్రా ఆల్ఫా రెండు ఎలక్ట్రాన్లు తొలగించబడ్డ రెండు ఎలక్ట్రాన్లు తొలగించబడ్డటువంటి రెండు ఎలక్ట్రాన్లు తొలగించబడ్డ టూ ఎలక్ట్రాన్ రిమూవ్ పార్టికల్ హీలియం పార్టికల్ టూ ఎలక్ట్రాన్ రిమూడ్ హీలియం పార్టికల్ ఈజ్ నోనైజ్ టూ ఎలక్ట్రాన్స్ రిమూడ్ హీలియం పార్టికల్ ఈజ్ నోనైజ్ ఎవరు ఆటం ఏది ఆల్ఫా ఆల్ఫా రెండు ఎలక్ట్రాన్లు తొలగించినటువంటి రెండు ఎలక్ట్రాన్ తొలగించిన హీలియం పరమాణు ధనావేశిత పాజిటివ్ చార్జ్ పార్టికల్ ఎవరు పాజిటివ్ ఛార్జ్ పార్టికల్ ఇట్లా ఈ విధంగా ప్రతి దాంట్లో ఉన్నటువంటి తెలిస్తే ఆన్సర్ తెలిస్తే మీరు సక్సెస్ కావచ్చు గుర్తుపెట్టుకోండి ఒక డిఎస్సి అనేది రావడం అనేది ఓకేనా అంత సునాయాసంగా కాదు హార్డ్ వర్క్ మీద డిపెండ్ అయి ఉంటుంది మిత్రమా థ్యాంక్ యూ